శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధికముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ధనస్సు రాశి వారు, ఈ రాశి వారికి చాలా ఆర్థికంగా ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఏర్పడుతుంది. మానసికమైనటువంటి ఉల్లాసం, ఉత్సాహంతో సకల కార్యాలనేటువంటివి నెరవేర్చుకోవడానికి శుభదాయకమైనటువంటి పనులు ఏర్పడతాయి. అంతేకాకుండా వీరు చేయాలనుకున్నటువంటి మంచి కార్యాలన్నీ కూడాను సకాలంలో నెరవేర్చుకునేసి చాలా శుభదాయకంగా, యోగదాయకంగా ఉంటారు. స్థిరాస్తులు, ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధికి బాటలు వేసి చాలా సువర్ణము, రజితము లాంటివి కొనాలి అనేటువంటి ఆలోచన ప్రధానమైనటువంటి నిర్ణయాలతో ఉంటూ ఉంటుంటారు వీరు. విద్యార్థులకు కూడా చాలా పట్టుదలతో అనుకున్నటువంటి పనులు అనేటువంటివి సక్రమంగా పద్ధతిలో నెరవేర్చుకుని మంచి శుభమైనటువంటి మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.